జగదాత్రి నిషి యువరాజ్కి ఫోన్ చేస్తున్నా కూడా తీయట్లేదు. వాళ్ళు ఉదయం నుంచి కనిపించట్లేదని పిన్ని కూడా చాలా ఏడుస్తున్నారు. పోలీస్ కంప్లైంట్ ఇస్తామని చెప్తున్నారు. మీరు కాస్త దాని గురించి చూడండి అని కౌశికి చెప్పటంతో సరే వదిన మేం చూసుకుంటాం అని దాత్రి ఫోన్ పెట్టేస్తుంది. అంటే ఇప్పుడు నిషి యువరాజ్ కనిపించట్లేదా? అంటే ఇందాక రౌడీలు కిడ్నాప్ చేసింది నిషి యువరాజ్ని కాదు కదా అని కేదార్ అంటే అసలు నిషి యువరాజ్ని కిడ్నాప్ చేయాల్సిన అవసరం ఎవరికి ఉంటుంది కేదార్ అని దాత్రి ఆలోచిస్తూ ఉంటుంది. మంత్రసాని మంగమ్మ నిషి యువరాజ్ని కిడ్నాప్ చేసి కుర్చీల్లో కూర్చోపెట్టి తాళ్లతో కట్టేసి ఉంటుంది. వాళ్ళు స్పృహలోకి వచ్చి ఏయ్ మమ్మల్ని వదలండి అని గింజులాడుతూ అరుస్తూ ఉంటారు. ఏయ్ నోరు మూసుకోండి అని మంత్రసాని మంగమ్మ అరుస్తూ ఉంటుంది. అప్పుడే మీనన్ దగ్గర నుంచి మంగమ్మకి ఫోన్ కాల్ వస్తుంది. ఏంటి నేను నిన్ను 20 కిడ్నీలు రెడీ చేయమని చెప్పాను కదా, అన్నీ రెడీ చేసి పెట్టావా అని మీనన్ ఫోన్లో అడుగుతూ ఉంటే ఒక 8 కిడ్నీలు రెడీగా ఉన్నాయి బాయ్. ఆ 8 కిడ్నీల్లో ఇద్దరు ఇప్పుడు నా కళ్ళ ముందరే ఉన్నారు. వాళ్ళ ఇద్దరి బ్లడ్ శాంపిల్స్ని నేను తీసి పంపిస్తాను. వాళ్ళవి మ్యాచ్ అవుతాయేమో చూసుకోండి, వెంటనే వాళ్ళ కిడ్నీలు రెడీ చేసేస్తాను అని మంగమ్మ చెప్తుంది. సరే అలాగే కానివ్వు అని మీనన్ ఫోన్ పెట్టేస్తాడు. ఇదంతా నిషి యువరాజ్ వింటూ చాలా టెన్షన్ పడుతూ వణికిపోతూ ఉంటారు. అంటే యువరాజ్ ఇప్పుడు మనం చచ్చిపోవాల్సిందేనా? మన కిడ్నీల కోసం వీళ్ళు మనల్ని చంపేస్తారా? అంటే మనల్ని ఇప్పుడు వచ్చి ఎవరు కాపాడే వారే లేరా అని నిషి ఏడుస్తూ ఉంటుంది. రే వీళ్ళ బ్లడ్ శాంపిల్స్ తీసుకొనిరా, వెంటనే ల్యాబ్ టెస్టింగ్కి పంపండి అని మంగమ్మ చెప్పటంతో నిషి యువరాజు ఇద్దరి బ్లడ్ని కూడా తీసుకొని పంపిస్తూ ఉంటారు. ఇక నిషి అయితే మరింత ఏడుస్తూ ఉంటుంది. దేవుడా, నిషి యువరాజ్కి ఏమీ కాకూడదు, వాళ్ళు క్షేమంగా ఇంటికి తిరిగి రావాలి అని ఇంటి దగ్గర వైజయంతి వేడుకుంటూ ఉంటుంది. ఇంకోవైపు దాత్రి కేదార్ నిషి యువరాజ్ని వెతుక్కుంటూ వస్తూ ఉంటారు. నిషి యువరాజుల కిడ్నీలని మీనన్ తీసుకుంటున్నాడన్న విషయం మీనన్కే తెలీదు. మరి నిషి యువరాజ్ని దాత్రి కేదార్ ఎలా వచ్చి కాపాడతారు అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.